Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అనేది ఉంటుంది. ఇంకా ఉదయాన్నే ఇక్కడ ఫైవ్ ట్వంటీకి అంతా లేచాను. లేచి ఒక పది నిమిషాలు అలా కూర్చున్నాను. ఫైవ్ థర్టీకి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లేచి ఫస్ట్ ఇంట్లో బయట కసు కొట్టేసి బయట అయితే బండలు తుడిచాను. ఇంట్లో ఇంకా తుడిచలేదన్నమాట. ఇంకా పూజ చేయాలి కదా, పిల్లలు వెళ్ళిన తర్వాత తుడిచి స్నానం చేసి పూజ చేద్దామనేసి ఇంట్లో మాత్రం తుడిచలేదు. ఇంకా బయట ఊడ్చి వచ్చిన తర్వాత బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను అన్నం కోసము. అలాగే పప్పు కోసం కూడా కందిబ్యాలు కడిగి నానబెట్టాను. ఈ కాకరకాయలు ముందు రోజు రాత్రి నేను నీట్గా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉదయాన్నే అంటే హడావిడి అవుతుందనేసి ముందు రోజు రాత్రి ఇలా ప్లాన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ చేయాలి, సాంబార్ ఏం చేయట్లేదన్నమాట. ఓన్లీ ఇడ్లీ చట్నీ అంతే. ఇంకా మధ్యాహ్నం లంచ్కు అన్నము, పాలకూర పప్పు, కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంక ఈ మధ్య ఉదయాన్నే వంట కూడా చేయాల్సి వస్తుంది, లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నారు కాబట్టి. ఇంక ఈరోజు అయితే పిల్లలు మధ్యాహ్నం తీసుకొస్తానని చెప్పేశాను. ఇంకా బియ్యము పప్పు అన్నీ కడిగి నానబెట్టేసి కాకరకాయలు కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి పక్కన పెట్టేసి టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసి బ్రష్ అయితే వేస్తున్నాను. బ్రష్ వేసేసి ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగేస్తాను. తాగిన తర్వాత ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఆలోపు బియ్యము పప్పు రెండు నానుతాయి ఒక పది పదిహేను నిమిషాలు అనేసి. ఇంకా అన్నం అయితే ఒక సైడ్ పెట్టేశాను, అన్నం అవుతుంది. ఇంకొక సైడు పప్పు కూడా పెట్టాను. అంటే బ్యాళ్ళు కడిగి పెట్టాను కదా, ఇంకా అన్నీ వేసేలోపు కొంచెం అన్నం ఉడుకుతాయి అనేసి స్టవ్ పైన పెట్టేశాను. అందులో పచ్చిమిర్చి, పసుపు, చింతపండు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసాను. పాలకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇక్కడ ఎల్లిపాయలు అయితే కొన్ని ఒలుస్తున్నాను అనమాట. ఈ ఎల్లిపాయలు కూడా కొన్ని వేసేస్తాను పప్పులో, బాగుంటుంది పప్పు వచ్చేసి. కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. ఇంతకుముందు వ్లాగ్లో షేర్ చేశాను, ఎవరికైనా కావాలంటే రెసిపీ. ఇలా చేసామంటే సేమ్ గోంగూర పప్పు లాగే ఉంటుంది. ఇంతకుముందు పాలకూర అంటే మా ఇంట్లో అసలు ఎవ్వరు తినకుంటుండే, ఇష్టమే లేకుంటుండే. ఇంక ఇప్పుడు ఇలా చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి సేమ్ గోంగూర పప్పు లాగే ఉందనేసి బాగా తింటున్నారనమాట. టమాటా వేయము కాబట్టి కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే పప్పు బాగుంటుంది. ఇంకా పప్పులోకి ఎన్ని కావాలో అన్నీ వేసేసి అలాగే తాలింపు కూడా ఒకటేసారి ఒలిచి పెట్టేస్తాను. ఇంకా పప్పు అనేది ఎల్లిపాయలు వేసేసాను కదా, కొంచెం నీళ్ళు వేసేసి ఇంకా మూత పెట్టి ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోతుంది. ఆల్రెడీ కొద్దిసేపు నానాయి, ఇప్పుడు కొంచెం ఉడికాయి కాబట్టి సరిపోతుంది. ఇంకెక్కువ నానితే ఒక విజిల్ అయినా సరిపోతుంది. ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టాను అనమాట, ఎక్కువసేపు ఏం నానబెట్టలేదు. ఇంక ఇవన్నీ చేయాలి కదా, ఎక్కడ లేట్ అవుతుందో ఏమో అనేసి ఈరోజు ఐదు ఇరవైకి అలారం పెట్టుకున్నాను. అలారం పెట్టుకున్న ఒక రెండు నిమిషాల ముందే మెలకువ వచ్చేసింది. ఫైవ్ ఎయిటీన్కి అంతా లేచి సెల్ చూస్తే ఫైవ్ ఎయిటీన్ అయింది. ఇంకా టూ మినిట్సే కదా అనేసి అలారం ఆఫ్ చేసేసి ఇంకా లేసాను అనమాట. లేచి ఒక పది నిమిషాలు కూర్చొని సోఫాలో ప్రశాంతంగా తర్వాత వంట అనేది స్టార్ట్ చేశాను.
ఉదయాన్నే బండలు తుడిచి స్నానం చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చల్లగా చలి ఎక్కువ అయింది, చలి పెడుతుంది. ఈ చలికి ఉదయాన్నే స్నానం చేస్తే ఇంకేం లేదన్నట్లు సరేలే ఇంకా ఈ పనులన్నీ అయిపోయాకన్నా తుడిచి స్నానం చేయొచ్చులే అనేసి తుడిచలేదనమాట ఇంట్లో మాత్రము. ఇంకా బయట అయితే తుడిచేసాను. ఇంకెందుకంటే కింద నీళ్లు పోయాలి, మళ్ళీ ఇంకా జనాలు తిరుగుతూ ఉంటారనేసి బయట మాత్రం తొందరగానే తుడిచేసి వస్తాను. ఇంట్లో మాత్రం కొంచెం నిదానం తుడుచుకున్నా కనపడింది కాబట్టి ఏమనిపించదు. పిల్లలు రెడీ అయ్యి తిన్న తర్వాత టైం ఎయిట్కంతా పిల్లలు తిని స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఇంకా పిల్లలు కూర్చొని ఉండగా నేను ఆలోపు బండలు కూడా తుడిచేసాను, స్నానం కూడా చేసి వచ్చాను. పిల్లలు స్కూల్కి ఎయిట్ థర్టీకి ఎయిట్ ట్వంటీకి అలా వెళ్తారనమాట. ఆలోపు ఇంకా స్నానం కూడా చేసి వచ్చాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా పూజ అవన్నీ చేసేసాను అనమాట. పూజ చేసి టిఫిన్ తినేసరికి నైన్ నైన్ థర్టీ అయ్యింది. ఇంకా ఉదయాన్నే ఇలా టిఫిను వంటలు అంటే ఒక గంట గంటన్నర ఒక్కోసారి రెండు గంటలు కూడా పడుతుంది. అసలు పొయ్యి కా నుంచి పక్క కదలడానికే ఉండదన్నమాట. అన్నీ చేసుకుంటూ ఉండాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా అన్నం పప్పు కాకరకాయలు మార్కెట్ నుంచి తెచ్చారు మా ఆయన. అవి పాడైపోతాయి అనేసి ఫ్రై అన్న పెట్టేద్దాము, తింటారు, అందరు తింటున్నారు ఈ మధ్య మా ఇంట్లో కాకరకాయ, మా పిల్లలు కూడా తింటున్నారు. ఇంతకుముందు సరిగా తినకుంటుండే కానీ ఈ మధ్య మెల్లిమెల్లిగా వాళ్ళే నేను చెప్పకుండా అలవాటు చేసుకొని నేర్చుకుంటున్నారు అన్నీ తినడం అనేసి. మా చిన్నోడిని మాత్రం బాగా సతాయించిన పొద్దున్న లేచా నుంచి, నీకు ఒక్కడికి కాకరకాయ రొట్టె మాకు ఇడ్లీ అనేసి, లేదు మమ్మీ లేదు మమ్మీ అని చెప్పాడు. తింటాడు అన్నంలోకి, కాకపోతే ఇంకా వాడికి రొట్టెలు ఇలాంటివి అంటే ఉదయాన్నే నచ్చవు. నీకైతే ఇడ్లీ పెట్టాను, నాకు డాడీకే ఇడ్లీ, మీ ముగ్గురికి రొట్టె కాకరకాయ అని చెప్పాను. లేదమ్మా నిజం చెప్పుమా వద్దమ్మా అని పట్టాడు. ఏ లేదు తర్వాత కొద్దిసేపు ఉండి సర్లే అని చెప్పాను అనమాట. లేదులే మధ్యాహ్నంకి అని చెప్పేసి ఇంక ఎల్లిపాయలు ఒలుచుకొని పప్పుకు పెట్టేసరికి ఇదిగోండి అన్నం అయ్యింది, పప్పు అయిపోయింది అనమాట. అన్నం మగ్గబెడుతున్నాను, అన్నం వంపేసి పప్పు అయింది కదా పప్పు దించి అదే స్టవ్ పైన ఇంకా బాండి పెట్టి పల్లీలు అయితే వేసి వేయిస్తున్నాను చట్నీకి. అన్నం అయిన తర్వాత అన్నం దింపేసి కాకరకాయ ఫ్రైకి అయితే పెట్టేసేయాలి. ఇంక ఇదిగోండి పల్లీలు కూడా వేయించుకున్నాను చట్నీకి, పచ్చిమిర్చి టమాటా అయితే వేసేసాను ఇంకా చట్నీ కోసము. ఇది వచ్చేసి చట్నీ కోసం అనమాట. మిక్సీలో వేసేసాను, మిక్సీ పట్టేసేయాలి. ఇంకా అన్నం పప్పు చట్నీ అయ్యింది, కాకరకాయ ఫ్రై అయితే అవుతుంది. తర్వాత ఇంకా ఇవన్నీ అయిపోతే ఇడ్లీ ఒకటి పెట్టేయాలి. ఇడ్లీ ఎంతసేపు అవుతుంది, ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఇడ్లీ అయిపోతుంది. ఇంక ఇవన్నీ అయిపోయి పక్కన పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్లు ఇంకా ఇవే ముందు చేసేస్తూ ఉన్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే పెట్టాను. ఇంకొక సైడు పప్పుకు తర్వాత పెట్టేశాను, పప్పు ఏమి పెట్టాను. ఇంక ఈ తాలింపు అందులో వేసేసి ఇంకా ఎప్పుడు సామాన్లు అప్పుడు కడిగేసాను, కొంచెం ఈజీ అయ్యిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీ కూడా మిక్సీ పట్టేసాను ఆలోపు. ఇదిగోండి చట్నీ అయ్యింది, పప్పు అయ్యింది, కాకరకాయ అయ్యింది. ఒకదాని తర్వాత ఒకటి పనులు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను.
ఇంకా అన్నం వండేసి అక్కడ హాల్లో పెట్టాను. పిల్లలు కూడా లంచ్ బాక్స్ ఉదయం పెట్టాలి అని, లేదు తర్వాత ఇంకెందుకులే నేను మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇచ్చేద్దామని ఉదయం ఏం పంపించలేదు, మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాను. పప్పు పెడుతుంటే కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుందమ్మా అంటే సరేలే నేను మధ్యాహ్నం కలుపుకొని తీసుకొస్తానని చెప్పాను. ఇంకా పప్పు అయ్యింది, కాకరకాయ అయ్యింది, అన్నం అయ్యింది, ఇంకా ఓన్లీ చట్నీ కూడా అయింది, ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే పిల్లలు పెట్టేసేయడమే అనమాట. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఇంకేం పని లేదులేండి, పిల్లలు స్కూల్ వెళ్ళకముందే స్నానము అన్నీ అయిపోయాయి. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత నిదానంగా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత కొంచెం మిషన్ తెచ్చుకున్నాను కదా, కొన్ని నేర్చుకుంటున్నాను సెల్లో చూసి. పూర్తిగా నేర్చుకున్నాక మీతో షేర్ చేస్తాను నేను ఏమేమి నేర్చుకున్నాను అనేసి. ఇంక ఇక్కడ పిల్లలకైతే ఇక్కడ లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. తర్వాత snacks కి వచ్చేసి మాకు ఇంట్లో ఆరెంజ్ ఉన్నాయి, పిల్లలు చెప్పారు మాకు ఆరెంజ్ పెట్టు మమ్మీ మధ్యాహ్నం తీసుకోరా ఇప్పుడు ఏం తీసుకెళ్ళమని చెప్పేసి. ఉదయం మిక్చర్ ఉన్న విషయం గుర్తులేదు ఇంట్లో, బూందీ మిక్చరు లేదంటే అవైనా తీసుకెళ్ళే వాళ్ళు, మర్చిపోయాను. ఇంకా సర్లేనేసి అవి కూడా కొంచెం పెట్టాను. ఏమేమి పెట్టానో కూడా షేర్ చేస్తాను. ఇలా పండ్లు పెడుతున్నాను కదా, తొక్కలు అనేది తీసేసి ఇంకా మూడు ఉంటాయి కదా ఇవి క్యారియర్ బాక్స్లు, దాంట్లో ఒక దాంట్లో పప్పన్నం, ఒక దాంట్లో పెరుగన్నం, ఒక దాంట్లో ఇలా ఆరెంజ్ అయితే పెట్టేశాను. నిన్న తీసుకొచ్చారనమాట బనానా ఆరెంజ్ తెస్తే బనానా మొత్తం అయిపోయాయి, ఆరెంజ్ మాత్రం ఉండే అనమాట. ఒక సిక్స్ ఏమో ఉన్నాయి. ఇప్పుడు ముగ్గురికి మూడు పెడుతున్నాను, ఇంకా ఉన్నవి మళ్ళీ మూడు తలా ఒకటి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారనేసి. ఇంకెవరి వాళ్ళకి ఇలా నీట్గా తొక్క పైన పీచు లాంటిది ఉంటుంది కదా, అంతా తీసేసి పెట్టేస్తే ఇంకొక సింపుల్గా తినేస్తారు అనేసి పెట్టేస్తున్నాను. అన్నం కలపడాన్ని అన్నం కూడా కింద పోయింది ఇక్కడ కౌంటర్ టాప్ మీద, అంతా తుడిచాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ పెట్టేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఇంకా నాకు కూడా రెండు రోజులు వెళ్తున్నాయి, ఈ మధ్య రెండు రోజులు వెళ్ళట్లేదు. అప్పుడు రెండు మూడు రోజులే వరుసగా వెళ్ళాను, తర్వాత వెళ్ళలేదు కొంచెం పనులు ఉండడం వల్ల. ఇంక ఈ రోజు నుంచి మళ్ళీ వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాను. ఇంకా పెడతా ఉన్నాను అనమాట. ఇక్కడ పిల్లలు స్కూల్ దగ్గరికి క్యారియర్ ఇచ్చి రావడానికి వెళ్తే ఏం పెట్టావు అని అడుగుతారు. ఉదయం చెప్పే పంపిస్తాను, ముందు రోజు అడుగుతా ఏం చేయాలనేసి. ఉదయం వంట చేస్తుంటే వస్తారు, టిఫిన్ ఏం చేస్తున్నావు, లంచ్ ఏం చేస్తున్నావు, ఏం పెడతావు క్యారియర్కి అనేసి. మళ్ళీ మధ్యాహ్నం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పెట్టినావుమా, ఏం తెచ్చినావుమా అంటారు. ఇలా ఉంటుంది పిల్లలతో. ఏమైనా మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకెళ్తానేమో అనేసి అడుగుతారు. అంటే ఏం పెట్టావని అడిగితే చిన్నోడు వచ్చాడు స్కూల్ దగ్గర క్యారియర్ ఇచ్చి రావడానికి వెళ్ళేసరికి పాప ఇంకా రాలేదు. సరేలే అని ఇంకా ఏం తెచ్చామా అని అడిగాడు. అంటే ఇంకా నువ్వు అడిగిందే పెట్టాను, పప్పన్నం కలిపి పెట్టాను, పెరగన్నం కలిపి పెట్టాను, ఒక బాక్స్లో ఆరెంజ్ పెట్టి ఒక దాంట్లో మిక్చర్ పెట్టాను చూడు, చూసుకొని తినేసేయి, ఒకసారి చెల్లిని కూడా గమనిస్తుండు అని చెప్పేసి. పాప ఉదయం వాటర్ బాటిల్ మర్చిపోయింది.
సరేలే అనేసి మళ్ళీ ఇప్పుడన్నా తీసుకెళ్ళి ఇద్దామని ఆ బాటిల్లో మళ్ళీ నీళ్లు పట్టేసి మళ్ళీ ఇప్పుడు కూడా మధ్యాహ్నం మర్చిపోయాను. ఈ క్యారియర్ హడావిడి వలన టైం అవుతుంది టైం అవుతుంది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టి వాటర్ బాటిల్ అయితే మళ్ళీ మర్చిపోయాను. మధ్యాహ్నం కూడా చెప్పాను అనమాట, నీది బా చెల్లికి షేర్ చేసుకో, నీది చెల్లిది. ఇంకా స్కూల్ దగ్గర ఉంటుంది వాటర్ can ఒకటి, అక్కడ కూడా ఉంటాయి వాటరు. నేను మళ్ళీ వెళ్ళి వచ్చి ఇచ్చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పైకి రానివ్వట్లేదు అనమాట. ఈ మధ్య పైకి పంపించట్లేదు అనేసి ఇంకా వాళ్ళ అన్నయ్యది ఉంది, ఎలాగో క్లాస్ రూమ్ పక్కనే ఒకటి క్యాన్ కూడా ఉంటుంది ఆ చుట్టుపక్కల అన్నీ పైనే అనమాట. ఇంకా అవి తాగేస్తుంది అనేసి నేను కూడా వదిలేసాను. ఇంక ఇలా అయితే ఎవరికి వాళ్ళకి పెట్టేశాను అనమాట. ఇంకా ఎవరి బాక్స్ వాళ్ళకి ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేసి స్పూను నాప్కిన్ ఇవన్నీ నీట్గా సెట్ చేసి ఇచ్చి రావాలి. ఇంటికి రండి అని చెప్పాను. ఇంటికి వచ్చి వేడివేడిగా కమ్మగా తినండి, అప్పుడప్పుడు ఏం కావాలన్నా చేసిస్తాను అంటే లేదు వద్దు మాకు క్యారియరే కావాలి అంటారు మా పిల్లలు. దగ్గరే కదా ఎంతసేపు అన్నా కూడా వినరు. ఏం చెప్తా సరేలే అనేసి ఇంకా నేనే తీసుకెళ్తున్నాను. కాకపోతే లంచ్కి ఏది పడితే అది పెట్టలేము కదా, ఇంట్లో అయితే ఏది కావాలన్నా తినొచ్చు, ఎంత క్వాంటిటీ కావాలన్నా తినొచ్చు. స్కూల్లో దిష్టి తగులుతుందని నాకు నమ్మకము కాబట్టి ఏదంటే అది పెట్టాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏవైనా సరే ఒకవేళ నాన్ వెజ్ అలాంటిది అయితే అస్సలు పెట్టాను, ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు కూడా. ఇంకా పప్పన్నంలో కలిపి పెట్టేసి ఇలా పైన కాకరకాయ అయితే పెట్టేస్తున్నాను ఎవరిది వాళ్ళకి. ఇంకా పెరగన్నం కూడా కలిపి పెట్టేసాను. జస్ట్ ఇప్పుడు వెళ్ళేది ఒక ఐదు నాలుగైదు నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్ స్కూల్ దగ్గరికి ఇంటికి అంతే. అంత టైం కూడా పట్టదు అనుకుంటా నాకు తెలిసి. ఫాస్ట్గా నడిస్తే ఒక రెండు నిమిషాలు కూడా పోవచ్చు. ఇంక ఇదిగోండి ఇలా ఎవరి వాళ్ళకి కలిపేసి ఎవరి బాక్స్లో వాళ్ళకన్నీ నీట్గా ఇలా సెట్ చేసేసాను. అన్నం, పాలకూర పప్పు, కాకరకాయ ఫ్రై, పెరగన్నము, ఆరెంజ్, బూందీ మిక్చర్, ఇలా snacks కూడా ఉన్న రోజు ఇవన్నీ తీసుకెళ్తాను, లేకపోతే ఏం లేదు. డైలీ ఇవేం ఉండవు, ఉన్నప్పుడు మాత్రం పెట్టేస్తాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.